హలో అండి, welcome back to our channel Telugammayi Poornima B. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే మా ఇంట్లో సీతమ్మ వారికి, రామయ్య వారికి ఏ విధంగా నేను పూజ చేసుకున్నాను, ఎలాగా నేను కళ్యాణం చేసుకున్నాను అనేది అయితే వీడియో తీస్తున్నాను. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామందికి డౌట్ ఉంటుంది, ఇలా విగ్రహాలు ఇంట్లో పెట్టుకోవచ్చా, ఎందుకు పెట్టుకుంటున్నారు అని చాలామంది అడిగారు. దీనికి ఒక రీజన్ అయితే ఉందండి, నేను చెప్తాను. యాక్చువల్గా మేము పెళ్ళైన ఫస్ట్ ఇయర్ మాకు మొక్కుకున్నారంట, కళ్యాణం చేయిస్తామని చెప్పి కళ్యాణం చేయించారు. అలాగే బాబు పుట్టిన తర్వాత కూడా అనుకున్నారు, అప్పుడు కూడా చేయించారు. థర్డ్ ఇయర్ కూడా, థర్డ్ టైం థర్డ్ ఇయర్ కాదు థర్డ్ టైం కూడా మేము అనుకోకుండా, అప్పుడు ఆ ఇయర్ అయితే మాత్రం అనుకోకుండా పూజ చేయించుకున్నామండి. ఆ ఇయర్ చాలా స్పెషల్ నాకు, ఎందుకంటే ఎందుకో చెప్తాను నేను. అప్పటి నుంచి ఎక్కువగా నాకు ఇంకా ఇది బాగా అలవాటు అయిపోయింది. ఆ ఇయరు చాలా సంవత్సరాల తర్వాత మా మామూలుగా ఎక్కడా కూడా ప్రతి ఊర్లో కూడా రామాలయంలోని కళ్యాణం అనేది పెద్ద పెద్ద వాళ్ళు, ఎమ్మెల్యే అలాంటి వాళ్ళు వాళ్ళే చేస్తారు తప్ప వేరే వాళ్ళకి ఛాన్స్ అసలు ఇవ్వరు. ఇక్కడ మాత్రం ఏంటంటే మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గర అక్కడ ఉన్న స్ట్రీట్స్లో వాళ్ళందరూ కూడా కలిపి కట్టుకున్న టెంపుల్ కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరు ఒక్కొక్కరు ఒక్కొక్క సంవత్సరం ఎవరు కుదిరిన వాళ్ళు, అంటే డబ్బులతో కూడుకున్న పని కాబట్టి సో ఎవరికి నచ్చినట్టు ఎవరైనా మొక్కుకున్న వాళ్ళు అలా చేస్తూ ఉంటారు, కళ్యాణం చేయించుకుంటూ ఉంటారు. థర్డ్ టైం మేము చేయించుకున్నది నాకు ఎందుకు స్పెషల్, నేను ఎందుకు ఇలా ఇది చేసుకోవడం అలవాటు చేసేసుకున్నాను అనేది చెప్తాను నేను. ఎందుకంటే థర్డ్ ఇయరు థర్డ్ టైము మేము చేసుకునేటప్పటికి అప్పటికి రామాలయం చాలా పాతదైపోయింది అనమాట. సో వాళ్ళు మళ్ళీ కొత్తగా కన్స్ట్రక్షన్ చేయాలని చెప్పి అందరి దగ్గర డబ్బులు కలెక్ట్ చేసి దాన్ని కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. ఆ ఇయర్ ఇంకా అప్పటికి ఇంకా కన్స్ట్రక్షన్ ఇంకా మధ్యలోనే ఉంది, ఇంకా అవ్వలేదు. నెక్స్ట్ ఇయర్కి కంప్లీట్ అవుతుందన్నమాట. సో అందరూ కూడా ఏంటంటే ఆ ఇయరు ఎవరు కూడా ముందుకు రాలేదు కళ్యాణం చేయించుకోవడానికి. ఎందుకంటే కొత్తగా టెంపుల్ కట్టిన తర్వాత చేయించుకుంటే ఆ ఒక ఫీలింగ్ వేరేగా ఉంటుంది కదా, అలా అని ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా మేము నెక్స్ట్ ఇయర్ చేసుకుంటాం, నెక్స్ట్ ఇయర్ చేయించుకుంటాం అని అందరూ అన్నారు. ఆ ఇయర్ ఎవరు చేయించుకోవడానికి ముందుకు రావట్లేదు. అసలు యాక్చువల్గా మాకైతే అప్పుడు ఏమీ మొక్కు లేదు, ఏమీ లేదు, అసలు మేము అనుకోలేదు కూడా. ఇంక ఈలోగా ఏంటంటే ఎవరు రావట్లేదు, ముందుకు రావట్లేదు కళ్యాణంకి ఈ సంవత్సరం ఏంటో ఎవరు కళ్యాణం చేయించుకోవట్లేదు చేయించుకోవట్లేదు అని ఇంట్లో మా ఇంట్లో ఇలా డిస్కషన్ అవుతుంటే ఇంకా మాకే అనిపించింది, అదేంటి కళ్యాణం చేయించుకోకుండా, అంటే కొత్త గుడి ఏంటి పాత గుడి ఏంటి, అసలు గుడి లేకపోతే రాములవారి కళ్యాణం చేయించుకోకూడదా అనేసి మాకు అనిపించింది అనమాట. సో అయితే ఎవరు ముందుకు రావట్లేదు కదా, ఇంక ఈసారి మనం చేయించేసుకుందాము, మరలా ఏముందే స్వామివారి అనుగ్రహం ఉందేమో మనకు అనుకుని మేము ఆ ఇయరు మళ్ళా మేము చేయించుకుంటామని చెప్పి అనౌన్స్ చేయమని చెప్పాము. ఆ ఇయర్ చేసుకున్నాము. అది చాలా లక్కీయెస్ట్ ఇయర్ అనమాట నాకు. ఎందుకంటే యాక్చువల్గా మనం కళ్యాణం చేయించుకుంటే ప్రతి ఒక్కరికి కూడా ఉత్సవ విగ్రహాలు ఇంటికి తీసుకొచ్చి కాస్త ఇంట్లో కాస్త పూజ చేయించి మన ఇంటికి తీసుకొస్తారు. ఉత్సవ విగ్రహాలు ఇంటికి తీసుకొచ్చి పూజ చేయించి మళ్ళా మొత్తం అంతా తిప్పుతారు. అదే మొత్తం అంతా మనం ఊరేగిస్తాం కదా అమ్మవారిని, సీతమ్మవారిని, అలా ఊరేగించాము. ఆ రోజు పూజ అయితే అంటే టెంపుల్ లేదు కాబట్టి బయట టెంట్ అది వేసి కట్టించి ఇంకా మేము బయట చేయించుకున్నాం బయట. కానీ చాలా బాగా జరిగింది. ఎందుకంటే టెంపుల్లో అయితే చాలా కంజెస్టెడ్గా ఉండేది, ఎవరికి ఇబ్బంది, అందరికీ ఇబ్బందిగా ఉండేది అనమాట తలంబ్రాలు అవి పట్టేటప్పుడు. కానీ బయట చేయటం వల్ల చాలా బాగా ప్లెజెంట్గా అనిపించింది మాకు ఆ ఇయర్. సో అక్కడ చేసుకున్నాము. అది అయిపోయిన తర్వాత థర్డ్ డే ఉయ్యాల్లో వేస్తారు అమ్మవారిని, సీతమ్మవారిని, రాముల వారిని. టెంపుల్ లేదు కదా, టెంపుల్ లేనప్పుడు ఎక్కడ వేస్తారు ఉయ్యాల్లో? యాక్చువల్గా వాళ్ళు వేరే దగ్గర ఏదో ప్లేస్లో అనుకున్నారు, కానీ మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు. ఎందుకంటే కళ్యాణం చేయించుకుంది మేము, ఉయ్యాల వేరే వాళ్ళ ఇంట్లో పెడతామంటే ఎలా ఒప్పుకుంటాము, అలా కుదరదని చెప్పి మా ఇంట్లో పెద్దవాళ్ళందరూ అన్నారనమాట. అలా ఎలా అవుతుంది, మేము కళ్యాణం చేయించుకున్నాం కాబట్టి మా ఇంట్లోనే ఉంచాలని. అసలు యాక్చువల్గా ఒక రోజు నైట్ అంతా ఉత్సవ విగ్రహాలు ఎవ్వరి ఇళ్ళల్లోనూ ఉంచరండి, అసలు టెంపుల్లో ఉంచుతారు, అదే అవుతుంది. కానీ ఆ ఇయరు మా అదృష్టం నిజంగా స్వామివారు అనుగ్రహం మా యందు ఉంది నిజంగా, అమ్మవారిది కూడా. మా ఇంట్లో ఒక రోజు నైట్ అంతా కూడా ఉత్సవ విగ్రహాలు ఉన్నాయి అంటేనే నాకు చాలా అసలు ఇప్పటికీ తలుచుకుంటే కూడా నాకు ఒళ్ళంతా ఒక రకంగా అవుతుంది. అంత మంచి ఎక్స్పీరియన్స్ అసలు నేను ఎప్పుడు చూడలేదు. సో అలాగా మా ఇంట్లో ఉత్సవ విగ్రహాలు ఉన్నాయి. ఇంకా అప్పటి నుంచి కూడా ఏంటంటే నాకు ఆ ఉత్సవ విగ్రహాలు మళ్ళీ తీసుకువెళ్ళిపోయేటప్పుడు నాకు బాధపడకూడదనే ఉద్దేశంతో నేను ఇలాగా విగ్రహాలు తీసుకొని ఉంచుకున్నాను అనమాట. అంటే వాళ్ళని పట్టుకెళ్ళిపోయినా కూడా మన దగ్గర ఉన్నారు అన్నట్టుగా నాకు అనిపించాలని ఆ ఫీల్ కోసం అని చెప్పి నేను ఇలా విగ్రహాలు తీసుకున్నాను. అది తీసుకున్న తర్వాత నేను ఇంకా ప్రతి సంవత్సరం కూడా కళ్యాణం చేసుకుంటున్నాను అనమాట. అది అసలు మ్యాటరు. మీ అందరికీ కొంచెం బోర్ అనిపించి ఉంటుంది ఉంటుందేమో, కానీ చెప్పాలనిపించి చెప్పాను. సో ఇలాగే ఇవన్నీ తీసుకున్నానండి బజార్లో. ఇలా ముత్యాలు, కర్పూరం దండలు ఇవన్నీ తీసుకొని ప్రతి సంవత్సరం నాకు నచ్చినట్టు, నాకు తోచినట్టు, నాకు వచ్చినట్టు చేసుకుంటాను నేను పూజ. ఇలాగే చేయాలి అలాగే చేయాలని అస్సలు నేను మైండ్లో తీసుకోనండి. నాకు ఎలా నచ్చితే అలా చేసుకుంటాను పూజ. అమ్మవారికి ఆ సీతమ్మని రామయ్యని బాగా రెడీ చేసుకుంటాను, నాకు నచ్చినట్టుగా ముద్దుగా రెడీ చేసుకుంటాను, ఆ దండలు వేసుకుంటాను. అందరూ మా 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 వాళ్ళందరూ కూడా మార్నింగ్ అయితే ఇంక ఇది పూజ గదిలోంచి రాదేమోరా బాబు, టిఫిన్ కూడా పెట్టలేదు పాపం వాళ్ళకి మార్నింగ్.
సాకేత రామ రామ కళ్యాణ రామ రామ నీకెవరు జోడు రామ శ్రీకంఠ చూడు రామ నేను నీవాడు రామ రాయడే చాలు రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ సాకేత రామ రామ కళ్యాణ రామ రామ నేనెందైనాను రామ వేరెంచలేను రామ ఎన్నడైనాను రామ బాయగలేను రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ సాకేత రామ రామ కళ్యాణ రామ రామ సీతాపతి రామ నీవే గతి రామ నీకు మ్రొకితి రామ నీ చేజికితి రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ సాకేత రామ రామ కళ్యాణ రామ రామ కో రాజ రాజ రామ ముఖజీత రాజ రామ భక్త సమాజ రక్షిత త్యాగరాజ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ సాకేత రామ రామ కళ్యాణ రామ.
నేను పూజ గదిలోంచి రాదు, ఇంక అలా నా మొహం వైపే చూస్తున్నారు. కానీ ఏమనరు, ఎందుకంటే నాకు ఇవన్నీ చాలా ఇష్టం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఎలా ఉంది వీడియో అనేది కూడా కామెంట్లో అయితే చెప్పండి మీకు నచ్చితే కనుక. లాస్ట్లో ఇలా హారతి ఇచ్చి స్వామివారికి అలాగే అమ్మవారికి పూజ అయితే ఫినిష్ చేసేసుకున్నాను. పూజ అయ్యేటప్పటికి లెవెన్ థర్టీ ఆల్మోస్ట్ ట్వెల్వ్ అయ్యి అయినట్టుందండి, చాలా టైం పట్టింది. సో ఇది మా ఇంటి కళ్యాణం రాముల వారిది.